ప్ప నగరంలో మున్సిపల్ కార్మికుల సమస్యల పైన బుధవారం నుంచి తిలక నగర్ నుంచి పాదయాత్ర చేయబోతున్నాం ఈ పాదయాత్ర సారాంశం ఏమంటే చనిపోయిన కార్మికులకి కుటుంబంలో తొమ్మిది మంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఆప్కాస్లో పనిచేసే వాళ్ళు చనిపోవడం జరిగింది దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది అనేక రూపాలలో మనం కమిషనర్ గారికి మెమరాండాలు ఇవ్వడం జరిగింది మాట్లాడడం జరిగింది అనేక సమస్యలపైన మాట్లాడితే చనిపోయిన కుటుంబం సంబంధించిన రోస్టర్ ప్రకారం వేత రోస్టర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు మా ఉద్యోగాలు మాకిచ్చేదానికి మా మా ఉద్యోగాలు మాకిచ్చేదానికి రోస్టర్ ప్రకారం ఎందుకు అంటే రోస్టర్ ప్రకారం అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన రోస్టర్ ప్రకారం ఈరోజు ప్రమోషన్లు ఇవ్వాలి పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన వాళ్ళు అనేక రూపాలలో ప్రమోషన్ లేకుండా ఐదేళ్ల నుంచి పదేళ్ళ నుంచి పనిచేస్తున్నారు వాళ్ళకు చదువుకున్న కార్మికులకు సంబంధించిన వాళ్ళకి లో పనిచేసే వాళ్ళకు ప్రమోషన్ లేకుండా ఈరోజు కడప కార్పొరేషన్లో కొంతమంది అధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి అయితే ప్రమోషన్లు ఇస్తారు వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళకైతే ప్రమోషన్ లేరు అంటే చనిపోయిన వాళ్ళ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్లో చనిపోయినా కానీ లో సూపర్వైజర్గా ఇస్తాను అంటే లో పనిచేసే కార్మికులకు సంబంధించిన వాళ్ళకు మాత్రం వాళ్ళకు మాత్రం ప్రమోషన్లు ఉండవు ఏముండవు ఈ దీనిపైన పెద్ద ఎత్తున చేస్తున్నాం అట్లాగే రిటైర్డ్ అయిన కార్మికులు రిటైర్డ్ అయితే ఒక్క రూపాయి ఇవ్వకుండా చాలా దారుణంగా మెడబెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం బయటికి దెబ్బేసింది స్టాండింగ్ బయటికి దెబ్బేస్తే మేము ఆందోళన చేస్తాం ఇరవై నాలుగు గంటలు రిలే నిరాహార దీక్షలు చేస్తాం ఇరవై నాలుగు నిర నిరాహార దీక్షలు చేస్తే ఇరవై నాలుగు గంటలు నిరాహార దీక్షలు చేస్తే అప్పుడు కమిషనర్ గారు ఏమో హామీ ఇచ్చినారు వాళ్ళని పెట్టుకున్నారు పెట్టుకుంటే దాదాపు నాలుగు నెలలు అవుతుంది నాలుగు నెలల నుంచి ఇంతవరకు వాళ్ళు వేతనాలు లేవు లేవు ఈరోజు చనిపోయిన కుటుంబంలో వేతనాలు చనిపోయిన వాళ్ళైతే అడుక్కుండే పరిస్థితుల్లో ఈరోజు కడ కడప కార్పొరేషన్ చాలీ చాలిని వాళ్ళు తిండి కానీ సరిగా తినలేని పరిస్థితుల్లో ఈరోజు రోజు అట్లగే కడప కార్పొరేషన్లో ఐదు వందల మంది అడిషనల్ వర్కర్లు పనిచేస్తున్నారు అడిషనల్ వర్కర్లు పనిచేస్తా అన్నా కానీ స్వయంగా ఎమ్మెల్యే గారు మేము ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమ్మెలో మాతో మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు అట్లాగే నగర మేయర్ గారు ఏం చెప్పినారు కానీ వేసిన వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ కానీ కట్టాలి అని చెప్పారు ఇద్దరు అయినా కానీ కమిషనర్ ఎటువంటి స్పందన లేకుండా చేసినారు రోజు పన్నెండు వేలతో ఏ ఏ రూపంలో చదువుతారు కలెక్టర్ గారు ఇచ్చిన జీవోనే అమలు చేయమని చెప్తున్నాం లేబర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన జీవోనే అమలు చెప్తున్నాం వాళ్ళు ఛాలీ చాలెంజ్ జీతాలు పన్నెండు వేల రూపాయలు సంబంధించి బతుకుతారా అలాగే ఈరోజు పెద్ద ఎత్తున కడప నగరంలో ఒక ఇద్దరు వ్యక్తుల వల్ల ఇద్దరు ఆఫీసర్ వల్ల వివేకాలు తెచ్చేదానికి కార్మికులకి ఎటువంటి ప్రమోషన్ లేకుండా కార్మికుల మధ్యలో చిచ్చు పెట్టడానికి కొంతమంది అధికారులు ఎవరిస్తున్నారు ఇది సరైన పద్ధతి కాదని మేము సిఐటిగా చెప్తున్నాం అలాగే కడప నగరంలో అంతా మొత్తం ఎక్కడ ఏమొచ్చినా వరదలు వచ్చినా వాళ్ళు వచ్చినా ఏమొచ్చినా మున్సిపల్ కార్మికులు సేవ చేస్తున్నారు ఈ రోజు మున్సిపల్ కార్మికులు ఉండే తిలక నగరంలో రోడ్లు లేవు అలాగే లైట్లు లేవు నీళ్లు ట్యాపులు లేవు ఈరోజు శంకరాపురము మాసాపేటకు సంబంధించింది కానీ అంటే నివాస ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు మాకే అనంతము ప్రజలకు జబ్బులు రాకుండా చేసే వాళ్ళకే బయటంతా కష్టపడాలి ఇక్కడికి వచ్చేటప్పుడు నీళ్ళు ఉండవు రోడ్లు ఉండవు వీధి లైట్లు ఉండవు అలాగే ఆ తిలక నగర్లో చూసుకుంటే మేము ఉండే ఏరియాలోనే సంబంధించిన ఏరియాలోనే రోడ్లు అసలు లేవు ఈ అంశాలు దాని మీద పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతున్నాం అందుకే రేపు నుంచి పెద్ద ఎత్తున మేము పోరాటానికి సిద్ధమవుతున్నాం అలాగే మీరు గుర్తుపెట్టుకోవాలి ఇప్పటికే కడప కార్పొరేషన్లో యాక్సిడెంట్లు అనేక రూపాలలో జరుగుతున్నాయి డ్రైవర్ సంబంధించి ఆ డ్రైవర్లు అనేక రూపాలు మా తప్పు ఉండదు ఏముండదు కొత్తగా పోలీసు వాళ్ళు కొత్తగా నేర్చుకున్నారు ఏం నేర్చుకున్నారు యాక్సిడెంట్ జరిగితే మా మీదనే కేసు పెడతాను వెనక నుంచి తగిలిచ్చినా కానీ మా మీదనే కేసు పెడతాను దానికి ఈ నేను వాళ్ళే ముందుండి పని చేసుకోవాలి ఆఫీసర్ యొక్క ఆఫీసర్ కానీ స్పందించడు కడప నగరంలో పనిచేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే కడప కార్పొరేషన్లో సంబంధించిన వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు లాయర్ ఉంటాడు ఈడ ఇలా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు యాక్సిడెంట్ జరిగితే ఎటువంటి స్పందన లేకుండా ఈరోజు అధికారులు ఎవరిస్తున్నారు ఆ రోజు కానీ వచ్చి ఊరికి మాట్లాడేంత వరకు కానీ వాళ్ళ బెయిల్ ఈ రూల్ ప్రకారం అయితే కార్పొరేషన్ దాంట్లో బరాయించాలి ఇవన్నీ పట్టు పట్టించుకోకుండా కార్పొరేషన్ అధికారులు తెలియజేస్తున్నారు అందుకే మీరు గుర్తు పెట్టుకోవాలి అధికారులు కానీ అందరూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాన్ని సిద్ధం చేస్తాం అట్లే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పన్నెండో పిఆర్సీ ఇవ్వాలని అది పర్మనెంటా అవుట్ సోర్సింగా అనే కాదు మొత్తం అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పన్నెండో పిఆర్సీ చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వర్తించాల్సిందే దాంట్లో ఎటువంటి డోకా లేదు లేని పక్షంలో పెద్ద ఎత్తున శానిటేషన్ కానీ ఇంజనీర్ సెక్షన్లో కార్మికులు కానీ అనేక రూపాలలో పెద్ద ఎత్తున చేస్తున్నాం అలాగే ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కి జీరో జీరో వన్ జీరో ప్రకారం వేతనాలు ఇస్తున్నారు వాళ్లకు సంబంధించిన పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించి డిఎల్లో ఇంక్రిమెంట్లో చచ్చిపోతే వాళ్ళ మట్టి మట్టి కట్టు డబ్బులు సంబంధించిన కానీ ఫాట్లు ఇస్తున్నాయి ఇప్పుడు తెజలిపోవాలి ఇట్లాంటి అన్ని అనేక అంశాలపైన రేపు రేపు నుంచి పాదయాత్ర చేసి బేసవారం తేదీ బేసవారం చెలో ఎమ్మెల్యే ఇంటికాడికి బయలుదేరుతాం మా సమస్యలపైన ర్యాలీ పెట్టి పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఇంటి పోతామని సిఐపి మున్సిపల్ వర్కర్స్ అనే ఎంప్లాయీస్ యూనియన్గా గా హెచ్చరిస్తున్నాం అలాగే గుర్తుపెట్టుకొని కడప కార్పొరేషన్ అధికారులు కానీ కార్మికుల్ని చేయండి ఈరోజు చెప్పుల్లో నూనె లేదు టెన్నర్ ఏం పిలిచినారు ఈరోజు చెప్పుల్లో అరిచినల్ కార్మికులు ఈఎస్ఏ లేదు టీఎఫ్ లేదు ఇట్లాంటి అనేక రూపాలలో మేము పాదయాత్ర తిలక నగర్ నుంచి మనం మా నివాస ప్రాంతాల్లో అరుణ్ తిలక నగర్ రామకృష్ణ నగర్ రామకృష్ణనగర్ మనకు సంబంధించిన మాసాపేట శంకరాపురం శంకరాపురం మాసాపేటకు సంబంధించిన ఇళ్ల పట్టాలు ఖచ్చితంగా ఇవ్వాలి ఇళ్ల పట్టాలు ఎలక్షన్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊరక ఇటు తిప్పింది తిప్పి వదిలేసింది ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కానీ ఇస్తానంటా ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చింటే మళ్ళీ ఎట్లా ఎన్నికిపోతాయి ఈరోజు మాసాపేట శంకరాపురంలో నివాసం ఉండేది అనేక మున్సిపాలిటీలలో పనిచేసే కార్మికులకి ఈరోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్లో సక్స ఇ పట్టాలు ఇచ్చినారు విశాఖపట్నం ఇళ్ళ ఇళ్ల పట్టాలు ఇచ్చినారు అలాగే గుంటూరులో ఇళ్ల పట్టాలు ఇచ్చినారు ఇలాంటి ఇళ్ల పట్టాలు సంబంధించిన మున్సిపల్ కార్మికులు సేవ చేసే ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఈరోజు చేయడం అనేది చాలా దారుణం అందుకే మున్సిపల్ కార్మికులందరినీ ఐక్యం చేస్తున్నాం నెక్స్ట్ రేపు పద్దెనిమిదో దిశలో ఎమ్మెల్యే ఇంటికి అడిగిపోతాం అలాగే ఎమ్మెల్యే గారు గుర్తు పెట్టుకోవాలి కలెక్టర్ గారు గుర్తు పెట్టుకోవాలి ఈ రోజు కలెక్టర్ గారు మాట్లాడుతూ ఒక ఆర్డర్ ప్రకారంగా స్కేల్ ప్రకారంగా క్యాష్ ప్రకారంగా మనం అన్ని ఇవాళ హోస్టర్ ప్రకారంగా ఇవ్వాలంటున్నారు ఇది కాదు మా ఉద్యోగాలు మాకేవ్వాలి మా ఉద్యోగాలుగా నీకుంటే అవసరమైతే కార్ప కార్పొరేషన్ ముట్టడిస్తామని సిఐటిగా తెలియజేస్తున్నాం